Hello everyone, welcome back to my channel. ఈరోజైతే మంచి రెసిపీతోటైతే మీ ముందుకు వచ్చాను, పొట్లకాయ పచ్చడి. నాకు వరంగల్ నుండి టీ కరణ్ అనే బ్రదర్ నాకు కమెంట్ పెట్టాడు, అక్క పొట్లకాయతోటి ఏదైనా రెసిపీ చూపించండి అని. ఇప్పుడు తన కోసం అయితే నేను సింపుల్గా టేస్టీగా పొట్లకాయ పచ్చడిని చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఇక్కడ 3 వరకు పొట్లకాయలు తీసుకున్నాను, చూసారు కదా. మూడు పొట్లకాయలు తీసుకొని చక్కగా మంచిగా కడిగేసుకోవాలి. పొట్లకాయలని కడిగేసుకున్న తర్వాత లోపట నార మొత్తం తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి వాటర్ పోసేసి ఈ ముక్కల్ని కూడా మరొకసారి కడగాలి. ఇలా కడిగిన తర్వాత మరొకసారి వాటర్ పోసేసి ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి ఈ మనకు పొట్లకాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మనం మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఈ పొట్లకాయ ముక్కల్ని అయితే చక్కగా ఉడికించాలి. మనకు ఉడికాయ లేవనేది కొంచెం స్పూన్ తోటి బయటకు తీసేసి మనం చేతితోటి నొక్కి చూస్తే మనకు రెండు ముక్కలుగా విరిగితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకొని చల్లారిపోయిన తర్వాత అందులో నుండి ముక్కలు ఈ విధంగా చేతితోటి టైట్గా పిండేసి ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఈ పొట్లకాయ ముక్కల్ని అన్నీ బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లకాయ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇక్కడ ఒక 6-7 వరకు ఇలా కట్ చేసుకున్న ఎండుమిర్చి, అప్పటికప్పుడు దంచుకున్న వెల్లుల్లి వేసి చక్కగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కరివేపాకు, ఇలా 1 by 1 1 by 1 అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని పోపును చక్కగా కలుపుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న ఆవాల పొడి, నేను ఓన్లీ పచ్చడి కోసమే ఆవాల పొడి పట్టుకున్నాను. 1 టేబుల్ లేదంటే 1.5 స్పూన్ వరకు ఆవాల పొడి వేసేసుకొని పోపులో చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికించిన పొట్లకాయ ముక్కలు ఈ పోపులో వేసేసి ఒకసారి స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, పక్కన దించేసుకోవాలి బౌల్ని. ఈ బౌల్ ఒక 10 నిమిషాలు చల్లారిపోయిన తర్వాత ఇందులో మనం పొడి మిరం వేయట్లేదు కాబట్టి ఇక్కడ కారానికి ఎండుమిర్చి కాబట్టి ఇలా చేతితోటి పొట్లకాయ ముక్కలు అండ్ ఎండుమిర్చి వెల్లుల్లి అంతా కలిసే విధంగా స్మాష్ చేసేసుకోవాలి, చేతితోటి ఇలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు గడ్డలాంటి పెరుగు, కొంచెం తీయగున్నా పర్వాలేదు, కొంచెం పుల్లగున్నా పర్వాలేదు, గడ్డలాంటి పెరుగు ఒక కప్పు వరకు వేసేసుకొని చక్కగా కలుపుకొని టేస్ట్ చేయండి. మీకు ఏమైనా పడితే అనిపిస్తే వేయండి, లేదంటే అంతే. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా పొట్లకాయ పచ్చడి రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.